హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా చాలా బిజీగా ఉన్నాం మా వర్కింగ్లో. అంటే packing చేస్తూ ఉన్నాం కదా, posting రావడం వల్ల చాలా బిజీ బిజీగా ఉన్నాము. చాలా వర్క్ ఎక్కువ ఉందన్నమాట. సగం సామాన్లు అయితే పంపించేసాం కదా మేము. ఇప్పుడైతే మిగిలిన సామాన్లన్నీ కూడా ఈరోజు పంపించేసి రేపు మేము బయలుదేరేస్తాము. ట్రక్ వాళ్ళని రమ్మని చెప్పామన్నమాట. అందుకని నేను ఇంకా ఇక్కడ ఫ్రిడ్జ్ని ఫస్ట్ నీట్గా క్లీన్ చేసేద్దామని చెప్పి నైటే నేను స్విచ్ ఆఫ్ చేసి పెట్టేస్తున్నాను. ఐస్ అంతా కరిగిపోయింది. ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే ఇంకా నేను మొత్తం ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేసేస్తా ఉన్నాను. వాటర్ అంతా కూడా నీట్గా తుడిచేసి డ్రై చేసేసి పెట్టేస్తా ఉన్నాను. రోజైతే చాలా అంటే చాలా బిజీ వర్క్స్ ఉన్నాయి. ఈ రోజే ట్రక్లో పంపించేస్తాము ఈ సామాన్లని. మేము రేపు బయలుదేరేస్తాము. ఏ పొద్దున లేచినప్పటి నుంచి packing వర్క్లోనే బిజీగా ఉన్నాము నేను అశోకు. అశోక్ అయితే నిన్ననే లీవ్ దొరికిందనమాట. నిన్నటి నుంచి ఫ్రీ అయ్యాడు. మొత్తం ఆఫీస్ చుట్టూ తిరుగుతూనే ఉన్నాడనమాట. చాలా బిజీగా ఉన్నాడు. నిన్న ఫ్రీ అయ్యాడనమాట. ఇంకా ఈరోజైతే మొత్తం packing చేసేస్తా ఉన్నాము. అప్పటికి టైము సెవెన్ థర్టీ అట్లా అవుతా ఉన్నింది. అంటే అంత తొందరగా స్టార్ట్ చేసాం మేము. ట్రక్ వాళ్ళని పన్నెండుకు అట్లా రమ్మన్నాం అనమాట. ఇంకా వాళ్ళు వచ్చేదానికి టైం తక్కువ ఉంది. అందులో మేము ఇంకా క్యాంటీన్కి కూడా వెళ్ళాలి. అందుకని వాళ్ళని ఆ టైమింగ్కి రమ్మన్నాం అనమాట. అందులో ఈరోజు సండే, క్యాంటీన్ ఈవినింగ్ ఉండదన్నమాట. అందుకని ఈరోజు ఇంకా పొద్దున్నే వెళ్ళేసి వచ్చేద్దాము అని చెప్పి అనుకున్నాము. అందుకే ఇంత తొందరగా రెడీ అయ్యి అన్నీ చేసేసుకుంటా ఉన్నాం పనులు. ఇక్కడైతే ఇంకా ఫ్రిడ్జ్లో ఉన్నవన్నీ తీసేసి వాటిని కడిగి ఆరబెట్టేసి నీట్గా తుడిచేస్తూ ఉన్నాను. packing ఎలా చేస్తున్నాము, బట్టలు ఎలా చేసాము, bedsheets ఇలాంటివన్నీ మేము ఎలా ప్యాక్ చేస్తున్నాము అనేది కూడా మొత్తం ఈ వీడియోలో ఉంటుంది. ఒక అమ్మాయి అయితే నన్ను అడుగుతూనే ఉందన్నమాట టూ డేస్ నుంచి. ఇంకా టైం లేక నేను వీడియోస్ తీయట్లేదన్నమాట, ఈ పనుల్లో ఉన్నాను. ఇంకా packing స్టార్ట్ చేసాము. అందుకని ఇంకా అమ్మాయికి కూడా వీడియో ద్వారా చెప్పినట్టు ఉంటుంది అని చెప్పేసి నేనైతే ఇక్కడ క్లియర్గా చెప్తానమాట మేము ఎలా ప్యాక్ చేసుకున్నాము అని చెప్పి. నాలాగే చేసుకోండి అని చెప్పట్లేదు, కానీ అడిగిన వాళ్ళకి నేనైతే చెప్పాలి, అందుకనే చెప్తూ ఉన్నాను. నేను ముందు మేము ట్రక్లో పంపించిన దాంట్లో ఒక బాక్సు, రెండు బాక్సులు పెట్టాం కదా. ఒక బాక్స్లో ఎలక్ట్రికల్ ఐటమ్స్ అన్నీ పెట్టేసి ఉన్నానన్నమాట. ఇంకొక బాక్స్లో ఏమంటే మావి వింటర్ వేర్ అన్నీ కూడా పెట్టాను. నావి, పాపవి, అశోక్వి అన్నీ కూడా అందులోనే పెట్టేసి పెట్టాను. తర్వాత వచ్చేసి ఇప్పుడు సమ్మర్కి అవసరం లేనివన్నీ కూడా అందులో పెట్టాను. ఇప్పుడు వేసుకోనివి అవసరం లేనివన్నీ కూడా అందులోనే పెట్టేసి పంపించేశాను. నెక్స్ట్ వింటర్కి అవి యూజ్ అవుతాయన్నమాట. అందుకని ఫస్ట్ ఆ బాక్స్ని పంపించాను. ఉన్నన్ని రోజులకి మంచి మంచి బట్టలు, హెవీ డ్రెస్సెస్ ఇలాంటివన్నీ కూడా సూట్ కేసులో వచ్చేస్తాయి అని చెప్పి అవైతే నేను ముందు పెట్టలేదు, ఇప్పుడైతే సర్దుకున్నాను. అవన్నీ కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇక్కడైతే ఫ్రిడ్జ్ క్లీనింగ్ అంతా అయిపోయింది. మెయిన్గా మనకు ఈ వింటర్ వచ్చిందంటే పెద్ద పెద్ద bedsheets కావాల్సి వస్తుంది కదా, వాటిని కూడా ఎలా ప్యాక్ చేసామో కూడా చెప్తాను. అన్నీ కూడా మనం పార్సల్ పెట్టుకోవాల్సి వస్తుంది దూరంగా ఉండేటప్పుడు. ఏది కూడా మనం మనతో పాటు తీసుకొని వెళ్ళాలంటే కష్టమవుతుంది. చిన్న చిన్నవి అయితే సరిపోతుంది.
ఓన్ వెహికల్ ఉంటే కనుక కూడా కొంచెం మనకు బెనిఫిట్ ఉంటుందన్నమాట అన్నీ పెట్టుకోవడానికి. కానీ మనం అన్ని పార్సల్ పెట్టాలి అనుకున్నప్పుడు ఇలా నిదానంగా ఆలోచించి నీట్గా పెట్టుకోవాల్సి వస్తుంది. packing అంటానే సగం హెడేక్ వచ్చేస్తుంది అనమాట. ఎట్లా ప్యాక్ చేయాలి, ఇన్ని బట్టలు ఏం చేయాలి, ఇన్ని సామాన్లు ఎట్లా సర్దాలి, ఎలా పంపించాలి, ఎన్ని రోజులు పడుతుంది, ఇదే టెన్షన్ అసలు రన్ అవుతూనే ఉంటుంది మైండ్లో. చాలా టెన్షన్ వచ్చేస్తుంది నిజంగా చెప్పాలంటే. packing అంటే ఒక చోట ఉండి మనం ప్యాక్ చేసుకొని పంపించుకోవడం, అన్నీ ఒకసారిగా పంపించడం అది వేరు. ఇలా posting వచ్చి రెండు రెండు సంవత్సరాలకు ఒకసారి, మూడు సంవత్సరాలకు ఒకసారి మారాలంటే చాలా తలనొప్పి వస్తుంది. ప్రతిసారి packing అని వాటిని మళ్ళీ మనం truck పంపించుకోవడం, మళ్ళీ వాటిని రిసీవ్ చేసుకోవడం, దానికి అయ్యే డబ్బులు, దాన్ని మళ్ళీ ఎట్లా చేసుకోవాలి, ఇదే ఉంటుందన్నమాట. ఇప్పుడైతే ప్రస్తుతానికి మా వంటకు సంబంధించిన సామాన్లు అయితే నేను ఇంకా పెట్టినలేదు, అవి ఈరోజే పెట్టేస్తాను. ఇట్లా ఇంట్లో మనకు ఏమన్నా కాటన్ బాక్సెస్ ఉంటాయి కదా, ఏమైనా తెచ్చుకున్నప్పుడు ఇలాంటి బాక్సెస్ ఉంటాయి, వీటిని మనం పడేయకుండా ఇలాంటప్పుడు యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కాస్మెటిక్స్ అన్నీ కూడా ఈ కుక్కర్ బాక్స్ ఉన్నింది దాంట్లో వచ్చేలాగా పెట్టేస్తా ఉన్నాను. నేను పెట్టాల్సినవన్నీ పెట్టేసిన తర్వాత స్పేస్ ఉందనిపించినప్పుడు ఎక్స్ట్రా ఏ ఉన్నాయో అవి పెట్టేసేయడమే. ఇంకా నేను ఇక్కడ ఈ చిన్న బ్యాగ్లో ఏం పెడుతున్నానంటే మెడిసిన్స్ పెడుతూ ఉన్నాను. తొందరగా మనకు ఏదైనా ఎమర్జెన్సీ ఉన్నప్పుడు పనికొస్తుంది కదా. ఇదైతే నేను హ్యాండ్ బ్యాగ్లోనే క్యారీ చేస్తాను. పాపవి మావి అన్నీ కూడా ఇందులో పెట్టుకుంటాను నేను. పారాసిటమాల్ అని, నోస్ డ్రాప్స్ అని ఇవన్నీ కూడా ఇందులోనే పెట్టుకుంటాను. ఎమర్జెన్సీకి యూజ్ అవుతుంది కదా, నా హ్యాండ్ బ్యాగ్లోనే ఉంటాయి. ఇవైతే నేను సపరేట్గానే పెట్టుకుంటాను నా దగ్గరే. ఇదైతే ఈ చిన్న బ్యాగ్లో అయితే వచ్చేసింది. ఇక్కడైతే ఈ కాటన్ బాక్స్లో అయితే ఇంకా గార్బేజ్ కవర్స్ ఉంటాయి కదా, అవి కూడా ఎక్స్ట్రా ఉండినాయి, అవి దాంట్లో పెట్టేసామన్నమాట. ఈ బాక్స్ని మేము మాతో పాటు తీసుకొని వెళ్తాం వెళ్ళిన వెంటనే యూజ్ చేసుకోవడానికి. అక్కడికి వెళ్ళిన తర్వాత మనం అది కావాలి ఇది కావాలి అని చెప్పి పరిగెట్టలేము కదా, అందులో మేము డైరెక్ట్గానే వెళ్ళిపోతున్నాం కాబట్టి అక్కడికి మనము హడావిడిలో ఉండడం వల్ల ఇది తీసుకొని రా అది తీసుకొని రా అని చెప్తే హస్బెండ్స్ కూడా కొంచెం కోపడతారు కదా. అందుకనే నేను ముందుగానే ఏం చేస్తానంటే ఏవేవి కావాలో అవన్నీ అడ్వాన్స్గా తెచ్చిపెట్టుకుంటాను, ఒకటి రెండు ఎక్స్ట్రానే తెచ్చిపెట్టుకుంటాను అనమాట. అవన్నీ ఇలా ఈ బాక్స్లో పెట్టేశాను, హడావిడి లేకుండా మనకు అవసరమైనప్పుడు వాటిని తీసుకోవచ్చు. అట్లా ప్లాన్ చేసుకొని ఆ బాక్స్లో పెట్టానమాట. దాన్ని అయితే ప్యాక్ చేసి పక్కన పెట్టేశాము. ఇక్కడ నేను ఫ్రిడ్జ్ని క్లీన్ చేసి పెట్టాను కదా, ఇప్పుడు ఇంకా packing అంతా కూడా అశోక్ చేసేస్తా ఉన్నాడు. ఏవైనా వస్తువులు తెచ్చుకున్నప్పుడు ఇలాంటి కాటన్ బాక్సులు ఉంటాయి కదా, ఇవన్నీ కూడా మనం పడేయకుండా అలానే పెట్టుకుంటే ఇట్లా ప్యాక్ చేసుకున్నప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. వాటిని వాటిలో పెట్టేసేయచ్చు టెన్షన్ లేకుండా. ఇక్కడైతే ఇంకా ఫ్రిడ్జ్ బాక్స్ ఉన్నింది కాబట్టి దాంట్లో పెట్టేసి ప్లాస్టర్ వేసి నీట్గా అశోక్ ప్యాక్ చేసేస్తూ ఉన్నాడు. ఇదిగోని చూడండి, కింద వైపు కూడా కొంచెం చీలినిందనమాట, దాన్ని కూడా నీట్గా ఇలా ప్లాస్టర్ వేసేసి పెట్టేస్తూ ఉన్నాడు.
packing ఎంత నీట్గా చేసుకుంటే మన వస్తువులు అంత సేఫ్గా ఉంటాయి. చాలా డబ్బులు పెట్టి కొంటాం కదా, చాలా బాధ అనిపిస్తుంది ఏదైనా డ్యామేజ్ అయిందంటే మాత్రం. కానీ ఇట్లా posting వచ్చిన వాళ్ళకి మాత్రం ఇట్లాంటి తిప్పలు తప్పనే తప్పవు, చేసుకుంటూనే ఉండాలి ఇలాగా పనులు మాత్రం. రెండేళ్ళకి ఒకసారి, మూడేళ్ళకి ఒకసారి కష్టం అనిపిస్తుంది ప్రతిసారి సామాన్లు మార్చడం అనేది. మాకేమంటే ఇప్పుడు క్వార్టర్ కూడా దొరకలేదు, బయట ఉండాలి మేము. ఇప్పుడు అక్కడికి వెళ్ళి అక్కడ సామాన్లు మార్చి, మళ్ళీ క్వార్టర్ దొరికిన తర్వాత మళ్ళీ అక్కడికి వెళ్ళి సామాన్లు మార్చి అక్కడ ఓపెన్ చేసి మళ్ళీ సర్దుకొని అంటే చాలా కష్టము, చాలా ఓపిక కూడా ఉండాలి నిజంగా చెప్పాలంటే ఈ packing ఇలాంటివి చేయాలంటే. నేను ఇందాక కాస్మెటిక్స్ ఇలాంటివన్నీ ఈ బాక్స్లో పెట్టాను కదా, దాన్ని కూడా ప్లాస్టర్ వేసి పెట్టేశాడు అశోకు. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్క పనిలో ఉన్నాం. అశోక్ పని అశోక్ చేస్తున్నాడు, నా పని నేను చేసుకుంటూ ఉన్నాను. ఇంకొక వైపు నేను సూట్ కేసులు సర్దుతూ ఉన్నాను. పాప అయితే నిద్రపోతా ఉంది కాబట్టి కొంచెం ప్రశాంతంగా పని జరుగుతూ ఉంది, లేదంటే పని చేసుకొని ఇవ్వదు.
హాయ్ ఫ్రెండ్స్, బట్టలు ఎలా ఫోల్డ్ చేసుకోవాలి అని చెప్పి ఒక అమ్మాయి అడిగింది నన్ను కామెంట్ సెక్షన్లో, అందుకని ఇక్కడ చూపిస్తున్నాను. ఆల్రెడీ నేను ప్యాక్ చేసేసాను, ఎలా చేశాను అనేది చెప్తానంతే, ఎందుకంటే అన్నీ ఫోల్డ్ చేసి చూపించాలంటే కష్టమవుతుంది. ఎట్లా ప్యాక్ చేసుకున్నానో చూపిస్తాను ఫస్ట్.
బ్లూ సూట్ కేసులో ఎలా చేశానంటే హెవీ ఫ్రాక్స్ ఇలాంటివన్నీ పెట్టుకున్నాను అనమాట. రెడ్ సూట్ కేసులో ఏమంటే కొంచెం తక్కువ అనమాట. మనం డైలీ యూస్ లాగా వేసుకునే బట్టల్ని ఒక టెన్ డేస్కి సరిపోయేలాగా పెట్టేశాను అనమాట. ఇక్కడ ఈ రెడ్ బ్లూ బ్యాగ్లో ఉన్నాయి కదా, అవేంటంటే మేము రేపు బయలుదేరుతాం కదా, ఒకే రోజుకైతే వెళ్ళిపోలేము, వన్ డే స్టే చేయాల్సి వస్తుందన్నమాట హోటల్లో. అక్కడ స్టే చేసినప్పుడు మనకు కావాల్సిన బట్టలు, టవల్స్, bedsheets, పాపవి అన్నీ కూడా నేను ఆ బ్యాగ్లో పెట్టుకున్నాను అనమాట. మనం హోటల్లో వెళ్ళేటప్పుడు ఈ సూట్ కేసులు ఇలాంటివి ఎత్తుకొని వెళ్ళలేము కదా, అందుకని ఈ రెండు చిన్న బ్యాగుల్లో కావాల్సినవి పెట్టుకున్నాను అనమాట. ప్లస్ మనము ఆ రూమ్కి వెళ్ళిన తర్వాత, అంటే అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత కూడా అవసరానికి సంబంధించి ఒక రెండు రెండు జతలు కూడా ఎక్స్ట్రా బట్టలు పెట్టి పెట్టాను అనమాట, నావి, పాపవి, అశోక్వి. ఎందుకంటే ప్రతిసారి సూట్ కేసు తీయడం వేయడం కష్టమవుతుంది, అందుకనే ఇలా సర్దుకున్నాను అనమాట. ఇంకా వేరే బ్యాగ్స్ ఉన్నాయి కదా కాకి కలర్లో, అవి అశోక్వి యూనిఫాము, తర్వాత అశోక్ వింటర్ వేర్ అవన్నీ కూడా అశోక్వి ఆ రెండు బ్యాగుల్లో పెట్టుకున్నాడు. ఈ సూట్ కేసుల్లో వీటిలో కొంచెం ఎక్కువ నావి పాపవే ఉన్నాయి.
నేను బట్టలు మనకు ఎక్కువ ఉంటాయి కాబట్టి వాటిని ఎట్లా సర్దుకోవాలో కన్ఫ్యూజన్ అయిపోతాము. ఇట్లాంటి కాటన్ బాక్సెస్ తెచ్చుకొని ఇట్లాంటి వాటిలో సర్దుకుంటే ఈజీ అవుతుంది మనకు. ఇవన్నీ కూడా మళ్ళీ మనం పార్సల్ పెట్టేసుకోవాలి. అవసరానికి సంబంధించి మన సూట్ కేసులో బ్యాగ్స్లో పెట్టుకొని వేసుకోకుండా ఉండేటివి అట్లాంటివి ఇందులో పెట్టేసుకుంటే షీట్స్ కూడా ఇట్లాంటి వాటిల్లో పెట్టేస్తేనే ఈజీగా ఉంటుంది. ఇలాంటి బాక్సెస్ దొరుకుతాయి మనకు బయట, ఇట్లాంటి వాటిల్లో కూడా మనం పెట్టేసి పార్సల్ పెట్టేసుకోవచ్చు. నేనైతే వింటర్ వేర్ అంతా కూడా మా ముగ్గురివి ఇట్లాంటి ఇంత సైజు బాక్స్లో సరిపోయినాయి మాకు. వాటికి నీట్గా పెయింట్ వేసేసి లోపల కూడా పెయింట్ వేసేసి బట్టల్ని పెట్టేసి పార్సల్ పెట్టేసాం మేమైతే. ఇప్పుడు మాకు సమ్మర్ కాబట్టి సమ్మర్ వేరు అవసరానికి సంబంధించి మాత్రం పెట్టుకొని ఉన్నాను నేను. అవైతే ఇప్పుడు ప్యాక్ చేస్తున్నాను, సూట్ కేసులో బ్యాగ్లో వచ్చేస్తాయి మాకు.
ఇది ఇట్లాంటి బాక్స్ తీసుకుంటే కనుక బట్టలకు కూడా ఈజీగా ఉంటుంది. అమ్మాయి అడిగింది కాబట్టి చెప్తున్నాను నేను. ఇది చాలా మందికి యూజ్ అవుతుంది ఇలాంటి బాక్స్. ఇది మేము కొత్తగా కొన్నాము, దీన్ని కూడా పెయింట్ వేయాలి. ఇప్పుడు ఇది మేము సామాన్లు పెట్టాము దీంట్లో. ఇంకా ఈ కార్టూన్ బాక్స్లో ఇప్పుడు షూస్, చెప్పులు ఇవన్నీ పెట్టేస్తున్నాము. దీనిని కూడా పార్సిల్ పెట్టేస్తాము రెండు రెండు జతలు పెట్టుకొని.
చెప్పులు, షూలు ఇవన్నీ పెట్టిన తర్వాత ఇంకా ప్లేస్ మిగిలిపోయిందనమాట. అందుకు ఇందులో అశోక్ది రెజా ఉన్నింది, అది కూడా దాంట్లో పెట్టేసి వీళ్లకు ఇక్కడ ఇస్తారనమాట ఈ bedsheets, అది కూడా అందులోనే పెట్టేసాము. ఎంత వీలైతే అంత స్పేస్ని బట్టి సామాన్లను పెట్టడానికి ట్రై చేసేస్తూ ఉన్నాం అనమాట. కొంచెం స్పేస్ ఉన్న దాన్ని అట్లా పట్టించేసేసి వేసేస్తూ ఉన్నాము. ఇక్కడైతే ఇవి కూడా వెళ్ళిపోతాయి. ఈ చెప్పుల బాక్సును, బెడ్షీట్ బాక్స్ ఇవి రెండు కూడా మేము పార్సల్ పెట్టేస్తాము. అన్నీ కూడా కార్లో పట్టవు, కొంచెం ఫ్రీగా వెళ్తేనే బాగుంటుంది. ఇప్పుడు ఇంకా కుకింగ్ సామాన్లు కూడా మాతో పాటు తీసుకొని వెళ్తాము అక్కడ వెళ్ళి చేసుకొని తినడానికి, కాబట్టి కొంచెం ప్లేస్ తక్కువ అవుతుంది కదా. అందుకు చెప్పుల బాక్సు, తర్వాత బెడ్షీట్స్ బాక్స్ కూడా మేము పెట్టేస్తాం పార్సిల్ సామాన్ల బాక్స్తో పాటు. ఈ బాక్స్లో నేను ముందే సర్దేశాను, దేవుడి సామాన్లు ఉన్నాయి, తర్వాత డోర్ కర్టన్స్ ఇలాంటివి కొన్ని పెట్టానన్నమాట ఇందులో. దాని హెవీ బెడ్షీట్స్ ఉంటాయి కదా, అవైతే కూడా ఈ పెద్ద కార్టూన్ తీసుకొని రెండు బెడ్షీట్స్ ఉన్నాయి మా దగ్గర, ఆ రెండు బెడ్షీట్స్ని దాంట్లో వేసేసి దాన్ని కూడా ప్లాస్టర్ వేసి నీట్గా పెట్టేసాము. దీన్ని కూడా పార్సల్ పెట్టేస్తాము, అన్నీ మనతో పాటు తీసుకొని వెళ్ళలేము.
ఇంకా ఏదైనా పడుతుందా దీంట్లో? అది పెట్టేస్తా.
మళ్ళీ బరువు అంటే మళ్ళీ వాడు ఎక్స్ట్రా అది బైక్ కూడా ఏమన్నా అంటాడేమో.
ఎవరు మేడం మీరు? ఎవరు మీరు?
నేనేను నేనేను.
అవునా, ఎవరు నువ్వు? నేనే అంటే తిను తిను.
ఇక్కడ ప్యాక్ చేస్తున్నది టీవీ. రెండు రోజుల నుంచి ఇంకా అశోక్ కూడా టైం దొరికినప్పుడు ప్యాక్ చేసేస్తూ ఉన్నాడనమాట తను చేయాల్సినవి. టీవీని అయితే విప్పేసి నీట్గా దీంట్లో బాక్స్లో పెట్టేసి పెట్టాడు. గొడుగు ఉంది కదా టీవీది, అదే డిష్ టీవీది, దాన్ని కూడా తీసేసి పెట్టాడనమాట. ఇప్పుడు దానికి కవర్ వేసి దాన్ని కూడా ప్లాస్టర్స్ వేసేస్తాడు. ఇలా అన్ని కార్టూన్ బాక్సుల్లోనే చాలా వరకు పెట్టాము. ఇవన్నీ కూడా క్యాంటీన్లో ఖాళీ అయిపోయి ఉంటాయి కదా, వాటిని ఇప్పించుకొని వచ్చాడనమాట. ఇలా packing చేసేటప్పుడు చాలా యూస్ఫుల్గా ఉంటాయి ఇవైతే.
ప్రతిదీ మనం అల్యూమినియంవి కొనాలంటే కొనలేం కదా ఎక్కువ డబ్బులు పెట్టి. అలాంటప్పుడు ఇలాంటి బాక్సెస్ తెచ్చుకొని ప్యాక్ చేసుకుంటే డబ్బులు కూడా మిగులుతుంది, కొంచెం మనం ఈజీగా ప్యాక్ చేసేసుకోవచ్చు. ఇంకా ఫైనల్గా ఈ స్టవ్ ఒకటి ఉంది, ఆ స్టవ్ను కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టేస్తే అశోక్ అయితే దీంట్లో పెట్టేస్తూ ఉన్నాడు ఈ బాక్స్లో. నీట్గానే సర్దున్నాం కానీ మధ్య మధ్యలో ఏదో ఒకటి తీ తీయడానికి తీస్తూనే ఉన్నాను, దానివల్ల కొంచెం అట్లా క్లమ్జీగా అయిపోయిందనమాట. ఉంటే ఉన్నీలేండి, మళ్ళీ కూడా అక్కడికి వెళ్ళి సర్దుకోవాలి కదా. నిజంగా చెప్పాలంటే ఓపిక అయిపోయింది మాకు చేసి చేసి ఈ పనులు. ఇక్కడైతే స్టవ్ని అయితే పెట్టేశాడు. ఇంకా కొంచెం గ్యాప్ ఉంటే ఇంకా చిన్న చిన్న సామాన్లు అవి పెట్టేస్తూ ఉన్నాము.
వచ్చేసినారా?
తర్వాత చిన్న పిల్లో కూడా ఉండింది, దాన్ని కూడా అందులోనే పెట్టేసాం, మెత్తగా ఉండేటివి.
ఇదే పిల్ల బొమ్మ నీడు దొరికిచ్చి
ఇలా ప్లేస్ ఉండేదాన్ని బట్టి గ్యాప్ ఉంటే దాంట్లో ఏదో ఒకటి దొరికేసేయడమే. అట్లా చేసుకుంటే కానీ మనకు అసలు packing అనేది పూర్తి అవ్వదు. ఎంత ప్యాక్ చేసినా కూడా ఎక్కడో చోట ఏదో ఒకటి మిగిలిపోతానే ఉంటుంది అనమాట. చాలా ఆలోచించుకొని చేసుకోవాలి packing మాత్రం.
లైట్ ఉంది కదా, స్టవ్ అంటించుకోవాలి కాబట్టి.
మనం ఇదే ఊర్లో ఉండి ఇక్కడ నుంచి వేరే ప్లేస్ కంటే అన్నీ మాట్లా ఏదో ఒక ట్రక్ మాట్లాడుకొని అన్నీ వేసేస్తే దాన్ని మళ్ళీ మనం తీసుకోవచ్చు, రిసీవ్ చేసుకొని మళ్ళీ సర్దుకోవచ్చు అనుకునేకి అస్సలు లేదు.
ఈ దిండు కూడా ఒకటి పెట్టేద్దామేమి, దిండు ఒకటి పెడదామా?
ఈ రోజు పెడితే అవి రెండు రోజులకు వస్తాయి, మూడు రోజులకు వస్తాయి, వారం పడుతుందో తెలియదు అనమాట.
ఇత్తడి దిండు.
అలాంటప్పుడు మనం ప్రతిదీ కూడా ఆలోచించి నీట్గా సర్దుకుంటేనే మన వస్తువులు మనకు నీట్గా ఉంటాయి. సామాన్ల బాక్స్ కూడా అయితే రెడీ అయిపోయింది, ప్యాక్ చేసేసాము. నీట్గా ప్యాక్ చేసేసి వాటికి లాక్ వేసేసి పెట్టేసేయాలి. మన సేఫ్టీలో మనం ఉండాలి కదా. ఇలాగ రెండు సైడ్స్ కీ వేసేస్తూ ఉన్నాము.
మా Final packing అయిపోయింది. ఇంకా ఉంది, ఇంకా కిచెన్ సామాన్లు ఉన్నాయి, అవి ప్యాక్ చేయాలి. ఫ్రిడ్జ్ కూడా అక్కడ ఉంది, ఇంకా టీవీ ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇవన్నీ మేము తీసుకొని వెళ్ళే సామాగ్రి అనమాట. కార్లో వచ్చేస్తాయి, ఇవి పార్సల్ పెట్టేస్తాము.
మొత్తానికైతే మేము ఈరోజు అనుకున్న packing అయితే కంప్లీట్ అయిపోయింది. అంతా సక్సెస్ఫుల్గా చేసేసుకున్నాం. మేము అనుకున్నట్టుగానే packing అయితే అయిపోయింది. ఇంకా ట్రక్ వాళ్ళని రమ్మని పిలిచాడు అశోక్. ప్యాక్ చేసేసిన తర్వాత ఇక్కడ చిన్న ట్రక్కే వచ్చింది. వీళ్ళు మళ్ళీ పెద్ద ట్రక్లో వేసి అన్ని సామాన్లు తీసుకొని వెళ్తారనమాట. మా కోసమే సపరేట్గా మాట్లాడుకోలేదు, ముందు కొన్ని సామాన్లు పంపించేసాం కాబట్టి ఇప్పుడు నార్మల్గానే పెడుతున్నాం పార్సల్. మేము ఈ బాక్స్ని అయితే తీసుకొని వెళ్తూ ఉన్నారు వీళ్ళు ట్రక్లో పెట్టడానికి. ఈ బాక్స్ అయితే బరువు ఉంటుంది కాబట్టి ఇద్దరు తీసుకొని వెళ్ళారు. ఇంకా రెండు కాటన్ బాక్సులు ఉన్నాయి, ఇంకొక ఫ్రిడ్జ్ మాత్రమే. ఫ్రిడ్జ్ కూడా మాది చిన్నదే కాబట్టి ఒకరు కూడా దీన్ని తీసుకొని వెళ్ళిపోవచ్చు. అశోక్ అయితే బెడ్షీట్ది కార్టూన్ తీసుకొని వెళ్తుంటే ఇంకా ఈయన వచ్చి ఫ్రిడ్జ్ తీసుకొని వెళ్తూ ఉన్నాడు. ఇక్కడ మేమైతే packing, పార్సల్ పెట్టడం వీటిలో బిజీగా ఉంటే పాపం పిల్లలందరూ సండే కదా, ఆంటీ వెళ్ళిపోతున్నారా, ఆంటీ ఎప్పుడు వెళ్తున్నారు, ఆంటీ సాయంత్రంగా వెళ్ళండి, మేము రేపు స్కూల్కి వెళ్తాము, మేము సెండ్ ఆఫ్ ఇస్తామని వాళ్ళు మా దగ్గర కూర్చొని మాట్లాడుతున్నారు. బాగా ఆడుకుంటారు ధన్వితో, బాగా ఇష్టం ధన్వి అంటే, ఎంతసేపు అయినా ఉంటారు, ఎంత ఓపికగా ఆడుకుంటారో వీళ్ళందరూ కూడా. ఇంకా మేము వెళ్ళిపోతుంటే వాళ్ళు బాధపడుతున్నారనమాట. పెట్టేశాము. ఇవే అన్నమాట పార్సల్ పెట్టాల్సినవి, మిగతా మాతో పాటు తీసుకొని వెళ్తాము. ఇంకా వీళ్ళతో పాటు అశోక్ కూడా వెళ్ళి అక్కడ పేపర్స్ మీద సైన్ చేసి ఇవన్నీ ఇంకా ఉంటాయి కదా ఫార్మాలిటీస్, అవన్నీ కూడా అశోక్ వెళ్ళి ఫినిష్ చేసి వస్తాడనమాట. అందుకని అశోక్ అయితే వెళ్తూ ఉన్నాడు. నాకు తెలిసి ఈ వీడియో యూస్ఫుల్ అయ్యిందని అనుకుంటాను. అడిగిన అమ్మాయి కూడా కొంచెం క్లారిటీ వచ్చింది అనుకుంటాను. ఇంకా కూడా డౌట్గా ఉంటే నాకు మళ్ళీ కమెంట్ చేయండి, ఇంకా కొంచెం క్లియర్గా చెప్తాను. మా సామాన్ల ట్రక్ అయితే వెళ్ళిపోయింది, ఇంకా మేము మాత్రమే బయలుదేరాలి. మేము రేపు బయలుదేరేస్తాము. మా కోట ఒకసారి చూపిస్తాను రండి.
ఇల్లు సగం కాదు, పూర్తిగా ఖాళీ అయిపోయినట్టే. ఈ రెండు బ్యాగ్స్ కూడా కార్ పైన పెడతాము. ఇవన్నీ కూడా లోపలే అడ్జస్ట్ అయిపోతాయి. ఇంకా చిన్న చిన్న బ్యాగ్స్ రెండు ఉన్నాయి, టీవీ ఇవన్నీ కూడా కార్లోనే తీసుకొని వెళ్దాం అనుకున్నాము. ఇదిగోండి మా ఇల్లు ఖాళీ ఖాళీ అయిపోయింది. స్టవ్ కూడా పెట్టేశాం కదా, అందుకని ఇది తెచ్చుకున్నాము, అవసరానికి ఉంటుంది అని చెప్పి వంట చేసుకోవడానికి. రేపు కదా మేము బయలుదేరేది, ఇంకా ఈరోజు నైట్కి రేపు చేసుకొని తినడానికి సరిపోతుంది. ప్లస్ అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా కావాలి కాబట్టి ఈ చిన్న స్టవ్ కూడా తీసుకున్నాము. భలే ఖర్చు ఉంటుంది అబ్బా. నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు? ఆయు ఏమనింది? ఏమనింది ఆయు చెప్పు నాకు. ఆయు రాకూడదా? ఆయు రావద్దా? అట్లా చేస్తారా? అది అది వద్దు గుమ్మండుమ్మ, దాంట్లో అప్ప మనం బువ్వ చేసుకుంటాంలా. ఇంకా పిల్ల పాపవి సామాన్లు దాంట్లో ఉన్నాయి, బుడిగీలు. బాక్స్ ఖాళీ అయిపోయింది అంతే. కబోర్డ్స్ కూడా ఆల్మోస్ట్ ఖాళీ చేసేసినాను. పరకలు పెట్టిన అవి తీసుకోవాలంతే అంతే, ఇంకా అయిపోయింది. ఇవన్నీ కూడా క్లీన్ చేసేసినాను. ఇప్పుడు దీని కింద ఉన్న ఈ బెడ్స్ ఉన్నాయి, అవి మాత్రం తీసుకోవాలి అంతే. మొత్తం ఖాళీ అయిపోయింది. ఈ కర్టన్స్ అన్నీ తీసేసి బాక్స్లో పెట్టుకొని వెళ్ళాలి. ఏమి క్రీమ్ తీసేయకూడదు.